అన్నదాతలందరికీ నమస్కారము. కేంద్ర ప్రభుత్వం అయితే Pm కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించినటువంటి ఒక బిగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అసలు ఎవరికి ఈ పంతొమ్మిదో విడత Pm కిసాన్ రెండు వేల రూపాయలు అకౌంట్లలో జమ అవుతాయి, మరి అందులో మనం ఉన్నామా లేమా అనేది ఏ విధంగా తెలుసుకోవచ్చును? అదేవిధంగా మనకు పద్దెనిమిదో విడతకు సంబంధించినటువంటి అమౌంట్ రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఈ రెండు విడతలకు సంబంధించి అమౌంట్ గతంలోనైతే వేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పింది కదా, మరి రెండు విడతలకు సంబంధించినటువంటి అమౌంట్ వస్తుందా రాదా, దానికి సంబంధించినటువంటి వివరాలను ఏ విధంగా తెలుసుకోవాలి అనేటువంటి పూర్తి వివరాలను అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. తప్పకుండా మీరైతే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అంటున్నారు అన్న ఇది ఫేక్ న్యూస్ ఫేక్ న్యూస్ అంటున్నారు. ఒక్కసారి పైన చూడండి అన్న, మనకు డేట్ వచ్చేసి మనకు పంతొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఇది నిన్న వచ్చినటువంటి అప్డేటే. ఎందుకనంటే మనకు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారమే చేస్తాం తప్ప ఏదో క్రియేట్ చేసి చేయడం ఉండదు. మీరు డేట్ చూసుకోండి, డేట్ చూసుకున్నా కూడా మీకు అర్థమవుతుంది. కొంతమంది అంటున్నారు సార్, చాలామంది చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కొంతమంది అనేది ఫేక్ న్యూస్ ఫేక్ న్యూస్ అంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం అయితే పైన డేట్ కూడా ఇచ్చాను, డేట్ ఒకసారి చూసుకోండి. రైతులకు అలర్ట్, పంతొమ్మిదో విడత Pm కిసాన్ నిధులు విడుదలకు ముందు ఇలా చేయండి. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం Pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన పేరుతో పెట్టుబడి సాయం అందిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగానే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి కేంద్రము రెండు వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తుంది. ఎప్పటిలాగే పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతులు తమ స్టేటస్ను చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనకు పంతొమ్మిదో విడత నిధుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుందట. దానికి ముందు మనకు వస్తుందా రాదా అనేటువంటి విషయాలను ఏ విధంగా మనం చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. దేశవ్యాప్తంగా రైతులకు పెట్టుబడి సాయంగా కేంద్ర ప్రభుత్వం Pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన పేరుతో ఓ పథకాన్ని అమలు చేస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా ప్రతి ఏటా అర్హులైన రైతులకు ఏటా ఆరు వేల రూపాయలు అందిస్తుంది. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి కేంద్రం రైతుల ఖాతాలో రెండు వేల చొప్పున కేంద్రం డబ్బులు జమ చేస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా పంతొమ్మిదో విడత Pm కిసాన్ డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలోనే రైతులు ఒక విషయాన్ని గమనించాల్సి ఉంటుంది. ఈ విడత రైతుల రైతులు తమ ఖాతాలోకి డబ్బులు పడుతున్నాయా, తాము లబ్ధి పొందుతున్నామా లేదా అన్న విషయాన్ని ముందుగానే తెలుసుకోవాల్సి తెలుసుకోవాల్సి ఉంటుంది. రైతులు తమ స్టేటస్ను చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. Pm కిసాన్ నిధులు జమ కావాలంటే రైతులు ఈ K Y C, land verification, Aadhaar link వంటి వాటిని ఖచ్చితంగా పూర్తి చేయాలని తెలిసిందే.
ఇంతకీ రైతులు తమ స్టేటస్ను ఎలా చెక్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. నేను ఒక పదిహేను రోజుల కిందటనే ఒక వీడియో చేశాను. ఏంటిది? ఈ మూడు పనులు తప్పకుండా చేయాలి, లేకుంటే మీకు పంతొమ్మిదో విడత నగదైతే రాదు అని చెప్పేసి. ఏంటిది? ఈ K Y C, land verification, Aadhaar link చేశారా లేదా, చేయకుంటేనైతే మీకు పిఎం కిసాన్ నిధులు రావని చెప్పేసి నేను పదిహేను రోజుల కిందనే ఒక వీడియో చేశాను. కానీ చాలామంది అన్నదాతలు అయితే దాన్ని పట్టించుకోలేదు. ఇప్పటికైనా ఇంకా మీలో ఎవరైనా ఈ యొక్క మూడు పనులు చేయకుంటే వెంటనే వెళ్ళి మీరు ఈ మూడు పనులు చేసుకోండి. అట్లయితేనే మీకు పంతొమ్మిదో విడతకు సంబంధించినటువంటి రెండు వేల రూపాయల నగదు మీ అకౌంట్లో జమ అవుతుంది. అదేవిధంగా పద్దెనిమిదో విడత నగదు రానటువంటి వాళ్ళకు కూడా ఈ మూడు పనులు చేస్తే తప్పకుండా మీకు పద్దెనిమిదో విడత, పంతొమ్మిదో విడత రెండు వేలు రెండు వేలు నాలుగు వేల రూపాయలు అయితే మీ అకౌంట్లో జమ అవుతాయి. లేకుండానైతే రావు. ఇది మీరు తప్పకుండా గమనించాల్సినటువంటి విషయం. ఇప్పుడు మనము మీ యొక్క స్టేటస్ను ఎలా చెక్ చేసుకోవాలనేది తెలుసుకుందాం. ఇందుకోసం ముందుగా రైతులు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఇది మీ ఫోన్లో కూడా చేసుకొని చూసుకోవచ్చు అన్నమాట. మీ ఫోన్లో మనకు ఇప్పుడు పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ ఉంటుంది, W W dot P M Kisan gov dot in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళాలి. దాని తర్వాతకి అందులో కనిపించేటువంటి నో your status ఆప్షన్ను క్లిక్ చేయాలి. వెంటనే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ను అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అనంతరం స్క్రీన్ పై కనిపించే క్యాప్చర్ కోడ్ను ఎంటర్ చేయాలి. వెంటనే గెట్ డైరెక్ట్ ఆప్షన్ను కనిపిస్తుంది. ఆ బటన్ను క్లిక్ చేయగానే మీ ప్రజెంటేషన్ ప్రజెంట్ స్టేటస్ తెలుస్తుంది. అలాగే మీకు మీరు ఈ విడత ప్రయోజనము లభిస్తుందో లేదో తెలుస్తుంది. అంటే మీకు ఈ యొక్క పంతొమ్మిదో విడతకు సంబంధించినటువంటి నగదు వస్తుందా రాదా అనేటువంటిది కూడా మనకు ఇందులోనే తెలుస్తుంది అన్నమాట. మీరు ఎక్కడికో వెళ్ళి చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ మొబైల్ ఉంటే సరిపోతుంది. మీ మొబైల్లోనే నేను చెప్పిన విధంగా చేస్తే మీకు ఈ పంతొమ్మిదో విడత నగదు వస్తుందా రాదా, మీరు అసలు పంతొమ్మిదో విడత పిఎం కిసాన్కు లబ్ధిదారులా కాదా అనేటువంటి విషయాన్ని తెలుసుకోవచ్చును. ఒకవేళ మీరు లబ్ధిదారులు కాకుండా వెంటనే వెళ్ళి మీరు మీ యొక్క ఆధార్ కార్డు కానీ, మీ ల్యాండ్ వెరిఫికేషన్ కానీ, ఈ కేవైసీని కానీ తప్పకుండా చేయించుకున్నట్లయితే మీకు పంతొమ్మిదో విడతకు సంబంధించినటువంటి నగదు అయితే వస్తుంది. మనకు ఈ పంతొమ్మిదో విడత నగదు అయితే జనవరిలో అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఆల్రెడీ సన్నాహాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.